ఉద్యోగ పెన్షనర్లందరికీ నమస్కారం అండి. నవంబర్ నెల జీతాల పే స్లిప్స్ అందుబాటులోకి వచ్చాయి. మనకు నిన్నటి నుండి ఉద్యోగులందరికీ సంబంధించిన పే స్లిప్స్ డౌన్లోడ్ అయితే ఓపెన్ అవుతున్నాయి. మీరు ఈ పే స్లిప్ను ఏ ఏ ప్లాట్ఫామ్స్లోనైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే నిధి యాప్లో కానీ, నిధి పోర్టల్లో కానీ, ఎఫ్ఆర్ఎస్, హెచ్ఆర్ఎంఎస్ సంబంధిత డిపార్ట్మెంట్ అప్లికేషన్స్లో ఈ ప్రయోజనాల కోసం మీ ఐడి ద్వారా లాగిన్ అవ్వగానే నవంబర్ ఒకటవ తేదీ నుండి నవంబర్ ముప్పై వరకు పూర్తి నెలకు సంబంధించిన జీతాల వివరాలు అందుబాటులోకి వస్తాయి. మీరు వాటిని డౌన్లోడ్ చేసుకొని జీతం సరిగ్గా వచ్చిందా, కట్ అయిందా, డిడక్షన్ సరిగ్గా ఉన్నాయా అని చెక్ చేసుకోవచ్చు. అలాగే ఈ నెలలో యాన్యువల్ ఇంక్రిమెంట్ ఉండేవారు ఒకసారి మీ పే స్లిప్ను బాగా చెక్ చేసుకోండి. ఇంక్రిమెంట్ జమ అయ్యిందా, కొత్త బేసిక్ పే అప్డేట్ అయ్యిందా, ఆ అప్డేట్స్ పే స్లిప్లో ప్రతిబింబించాయా, ఇవి తప్పకుండా సరిచూసుకోవాలండి. ఎక్కడైనా పొరపాటు ఉంటే వెంటనే మీ డీడీఓ గారిని సంప్రదించండి. అలాగే పే స్లిప్లో బిల్లు నెంబర్ కూడా కనిపిస్తుంది. ఆ బిల్ నెంబర్ ద్వారా నవంబర్ నెల జీతాలు పెన్షన్లకి సంబంధించి అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. ఎస్టీఓ గారు అప్రూవ్ చేశారా, బిల్ ఇంకా పెండింగ్లో ఉందా, ట్రెజరీలో ఏదైనా డిలే ఉందా అని ఎఫ్ఆర్ఎస్ సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో చెక్ చేసుకోవచ్చు. అలాగే ఎక్కడైనా బిల్ ఎక్కువసేపు పెండింగ్లో ఉంటే మీరు ఆఫీస్ ద్వారా ఫాలోఅప్ చేయించి ఎస్టీఓ గారితో క్లియర్ చేయించుకోవచ్చు. అలాగే పే స్లిప్లో కనిపించే basic pay, deductions, G P F, C P S, P F, G I S, income tax allowances, D A, H R A మొదలైనవి ఇవన్నీ కూడా సరిగ్గా ఉన్నాయా లేదా పూర్తిగా చెక్ చేసుకోండి. ఏ చిన్న పొరపాటైనా వెంటనే డీడీఓ గారికి చెప్పండి. అలాగే పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమైన సూచనలండి. పెన్షన్కు సంబంధించి స్పెషల్ షెడ్యూల్స్, స్పెషల్ బిల్స్ మాత్రం ఇరవై ఏడవ తేదీ తర్వాత వచ్చే అవకాశం ఉందని సమాచారం. అంటే పెన్షనర్ల బిల్లులు డౌన్లోడ్ ఆప్షన్లు, special schedule generation, bank upload data అవి ఇరవై ఏడవ తేదీ తర్వాత కనిపించే అవకాశం ఉంది. మీరు ఉద్యోగి అయినా పెన్షనర్ అయినా మీ జీతాల బిల్లులు, ఇంక్రిమెంట్స్, బిల్ స్టేటస్ అన్నీ ఈ నవంబర్ నెలలో ఇలా వరుసగా చెక్ చేసుకోవచ్చు.